అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎనిమిదో అడుగు పార్ట్ 7. సుమతిని రమేష్ ఎక్కడ దాచిపెట్టారో అని అర్థమవుతుంది లావణ్యకి. కాసేపు ఆలోచించిన లావణ్య, మీకు సుమతి గారు తన ఫోన్ నుండి చేశారు అని అడిగింది. లేదండి, ఏదో కొత్త నెంబర్ అని అంది సమీర. ఓకే అండి, ఆ నెంబర్ చెప్పండి అని అడిగింది లావణ్య. లావణ్య కిషోర్ వైపు చూస్తూ ఆ నెంబర్ ఎవరిదో కనుక్కో అంటుంది. 5 నిమిషాల్లో ఆ ఫోన్ నంబర్ ఎవరిదో తెలుస్తుంది. ఆ ఫోన్ నంబర్ రవలి అమ్మగారి నెంబర్. ఆ విషయం సమీరాకి చెప్తుంది లావణ్య. ఓ అవునా, రవలి అమ్మగారి ఇల్లు మా ఇంటి పక్క బజార్లోనే అని చెప్తుంది సమీర. సరే సమీరా, మేము వెళ్ళి మీ అమ్మగారిని కాపాడతాం, మీరేమీ కంగారు పడకండి. కుదిరితే మీ అమ్మా నాన్న పెళ్లి ఫోటో ఇవ్వగలవా అని అడుగుతుంది లావణ్య. సమీర లోపలికి వెళ్ళి ఒక ఫోటో ఆల్బం తీసుకుని ఇచ్చింది. లావణ్య కిషోర్లు ఆ ఆల్బంలోని ఫోటోలన్నీ చూశారు. ఏ ఫోటోలోనూ రమేష్ లేడు. రమేష్ ఉండవలసిన వరకు ఫోటోలన్నీ కత్తిరించబడి ఉన్నాయి. కిషోర్ ఆ విషయమే సమీరాని అడిగాడు. రమేష్ రవలి ఉద్యోగాలు చేస్తూ నా తల్లిని జీతం లేని పని మనిషిగా మార్చారు. వాడు నా తల్లికి తగిన భర్త కాదు. అందుకే ఫోటోలలో వాడున్న పార్టును నేను కట్ చేశాను. నిజం చెప్పాలంటే డైరెక్ట్గా ఏమీ చెయ్యలేక నా కోపాన్ని ఆ ఫోటోలు కట్ చేసి తీర్చేకున్నాను అని అంటుంది సమీర. తన తండ్రి గురించి చెప్పినప్పుడు పొరపాటున కూడా నాన్న అని కానీ డాడీ అని కానీ అనకుండా రమేష్ అని వాడు అని పిలవటంతో అతని మీద ఆమెకున్న కోపాన్ని ప్రస్ఫుటంగా తెలియచేసింది సమీర. మాకు రమేష్ సుమతి కలిసి ఉన్న పెళ్లి ఫోటో ఒక్కటైనా కావాలి అని అడిగింది లావణ్య. నానమ్మ వాళ్ళింట్లో ఉన్నాయి, నేను ఎవరినైనా పంపించి తెప్పిస్తాను అని చెప్పింది సమీర. మేము అక్కడికి వెళ్ళామండి, కానీ మీ నానమ్మగారి ఇంట్లో ఫోటోలు లేవని చెప్పారు అని చెప్తాడు లాయర్ కిషోర్. మీరు కొత్త వాళ్ళు అవటం వల్ల అలా చెప్పి ఉంటారు, నేనిప్పుడే ఫోన్ చేసి అడుగుతాను అని చెప్పి సమీర వాళ్ళ తాతయ్య రామారావు ఇంటికి ఫోన్ చేస్తుంది. రామారావు భార్య లక్ష్మి హలో అంది. హలో నానమ్మ, ఎలా ఉన్నావ్ అని అడిగింది సమీర. బాగున్నాను తల్లి, నువ్వెలా ఉన్నావు, సుబ్బారావు ఎలా ఉన్నాడు అని అడుగుతుంది లక్ష్మి. మేము బాగున్నాం, తాతయ్య ఆరోగ్యం బాగుందా, మీరందరూ కులాసాయేనా అని మళ్ళీ సమీర అడుగుతుంది. అందరం బాగున్నాం తల్లి, ఏంటి విశేషాలు అని అడుగుతుంది లక్ష్మి. నీ దగ్గర అమ్మ పెళ్లి ఫోటోలు ఉన్నాయి కదా, నాకొక ఫోటో కావాలి అని అడిగింది సమీర.
ఆ ఫోటోలు ఇప్పుడు మా దగ్గర లేవు అని చెప్తుంది లక్ష్మి. అదేంటి నాయనమ్మ, మీ దగ్గర ఆల్బమ్ ఉంది కదా అని అడుగుతుంది సమీర. మీ పెళ్లి అయిన 2 రోజుల తర్వాత రమేష్ ఇక్కడికి వచ్చాడు. ఇన్నాళ్ళు సుమతిని అన్యాయంగా బాధలు పెట్టానని, తన తప్పు తెలుసుకున్నానని చెప్పాడు. ఇదివరకు సుమతి మీదున్న కోపంతో తన దగ్గర ఉన్న పెళ్లి ఫోటోలు సుమతి కళ్ళెదురుగానే తగలబెట్టానని చెప్పాడు. మా దగ్గరున్న ఫోటోలిస్తే అవి తీసుకెళ్లి సుమతికి ప్రజెంట్ చేసి ఆమెను సంతోష పెడతానని చెప్పాడు. అందుకని మా దగ్గరున్న ఫోటోలు రమేష్కి ఇచ్చేశాను అని సమీరా నాయనమ్మ లక్ష్మి చెప్పింది. సమీరా విచారంగా, ఎంత పని చేశావు నాయనమ్మ అని అంటుంది. ఆ మాటలకి లక్ష్మి ఏమైందమ్మా అని అడుగుతుంది. స్పీకర్ ఫోన్లో నుంచి అంతవరకు వారిద్దరి సంభాషణ వింటున్న లావణ్య ఆమెకి వివరాలేమీ చెప్పవద్దని సైగలతో సమీరాని వారించింది. దానితో సమీరా, ఎవరో తలుపు కొడుతున్నారు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. లావణ్య వైపు తిరిగి, ఫోటోలు దొరక్కపోతే అమ్మకు న్యాయం జరగదా అని నిరాశగా అడిగింది. పెళ్లి ఫోటోలు లేకపోవటం వల్ల నష్టమేమీ లేదు, అవి ఉంటే మన పని కొంచెం సులమయ్యేది అని లావణ్య సమీరాకి ధైర్యం చెప్పింది. ఎస్ఐ నవీన్ తన మాటలు పూర్తిగా నమ్మలేదని రమేష్కి అనుమానం వచ్చి ఉంటుంది. అందుకే ఒకవేళ పోలీసులు మళ్లీ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టినా తనకి సుమతికి పెళ్ళైందనడానికి సాక్ష్యాలు తొందరగా దొరకకుండా ఉండాలని పెళ్లి ఫోటోలు మనకి దొరకకుండా చేస్తున్నాడు అన్నాడు కిషోర్. ఎంత ప్లానింగ్తో చేసినా తప్పు చేసిన వాడు ఏదో ఒకరోజు దొరుకుతాడు. మనం సుమతిని ఎక్కడ దాచినదో కనిపెట్టగలిగాము. మిగిలిన చిక్కుముడులన్నీ కూడా త్వరలోనే విడదీయగలుగుతాము అని చెప్పింది లావణ్య. మేమింతవరకు సుమతిని చూడలేదు కాబట్టి ఆమె ఫోటో ఒకటి తీసుకుంటాము అని సుమతి ఫోటో ఒకటి తీసుకుని కిషోర్ తన డైరీలో పెట్టుకున్నాడు. అదేవిధంగా సుబ్బారావు ఇంటి phone number, office phone number అడిగి నోట్ చేసుకున్నాడు. మీకు పెళ్లి ఫోటో దొరికితే మాకు ఫోన్ చేయండి అని చెప్పి లావణ్య తన విజిటింగ్ కార్డు సమీరాకిచ్చింది. మా అమ్మకి ఎలాగైనా న్యాయం జరిగేలా చెయ్యండి లావణ్య కిషోర్లకి చేతులు జోడించి అడిగింది సమీర. మా ప్రయత్నం మేము చేస్తాము అని చెప్పి లావణ్య కిషోర్లు అక్కడి నుండి తమ హోటల్కి బయలుదేరారు. లావణ్య హైదరాబాద్ వెళ్ళగానే ఎస్ఐ నవీన్కి ఫోన్ చేసి సుమతి రవలి వాళ్ళ అమ్మ ఇంట్లో ఉన్న విషయం చెప్తుంది. అంతేకాకుండా రావులపాలెంలో జరిగిన ప్రతి విషయం చెప్తుంది లావణ్య. అది విన్న తర్వాత నవీన్ ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు. 11 గంటలకి మీకు కుదిరితే రవలి వాళ్ళింటికి వెళ్దాం, మీరు వచ్చేటప్పుడు సివిల్ డ్రెస్లో రండి అని అంటుంది లావణ్య. తప్పకుండా వస్తాను అంటాడు ఎస్ఐ నవీన్. సరిగ్గా 11 గంటలకి లావణ్య నవీన్ కలిసి రవలి వాళ్ళింటికి వెళ్లారు. కిషోర్ రాలేదేమిటి అని అడిగాడు సబ్ ఇన్స్పెక్టర్ నవీన్. విజయవాడ వెళ్ళి రమేష్ చెల్లిని కలిసి వస్తానన్నాడు. 11 గంటలకల్లా ఇక్కడికి వచ్చేస్తాడు అని చెప్తుంది లావణ్య. సరే అని చెప్పి వెళ్ళి రవలి వాళ్ళమ్మ ఇంటి గుమ్మం యొక్క కాలింగ్ బెల్ నొక్కాడు. సుమారు 60 సంవత్సరాలు వయసున్న ఒక ఆవిడ వచ్చి తలుపు తీసింది. ఈవిడే రవలి తల్లి, లావణ్య చెవిలో నెమ్మదిగా చెప్పాడు నవీన్. మీకెలా తెలుసు అని అయోమయంగా అడుగుతుంది లావణ్య. రమేష్ ఇంటికి వెళ్ళినప్పుడు సమీరా పెళ్లి ఫోటోలలో ఈవిడిని చూసి ఎవరని అడిగితే రమేష్ చెప్పాడు. తలుపు తీసిన ఆవిడని లావణ్య, మీరు రవలి తల్లి కదూ అని అడిగింది. తానింతకు ముందు ఎప్పుడూ చూడని వీళ్ళు తనని ఎలా గుర్తుపెట్టారు అని ఒక క్షణం ఆశ్చర్యపోయిన ఆవిడ, మీరెవరు, ఎందుకు వచ్చారు అని అడిగింది. ఆవిడ అడిగిన వివరాలు చెప్పకుండా లావణ్య ఆమెనే మళ్ళీ మీ పేరేమిటి అని అడిగింది. నా పేరు అనసూయ, ఎందుకొచ్చారు అని అడుగుతుంది. మేము సుమతి కోసం వచ్చాం అని చెప్తాడు ఎస్ఐ నవీన్. సుమతి పేరు వినగానే ఆవిడకి నెత్తి మీద పిడుగు పడినట్లు అనిపించింది. అసలు వచ్చిన వాళ్ళెవరో తెలుసుకోవాలనే విషయం కూడా మర్చిపోయింది. అయినప్పటికీ తన తత్తరపాటుని పైకి కనపడనివ్వకుండా, ఆ పేరుతో మా ఇంట్లో ఎవరూ లేరు, మీరు అర్జెంటుగా బయటకు వెళ్ళండి అని కోపంగా అడుగుతుంది. సుమతి మీ ఇంట్లో ఉందని తెలిసే వచ్చాం అని నవీన్ హెచ్చరించాడు. తెచ్చిపెట్టుకున్న అమాయకత్వాన్ని ప్రదర్శిస్తూ సుమతి ఇంటే ఎవరు అని అడుగుతుంది. సుమతి రమేష్ మొదటి భార్య అని నవీన్ కోపంగా అంటాడు. రమేష్కి మొదటి భార్య రెండో భార్య అంటూ ఇద్దరు భార్యలు లేరు. అతనికి ఒకే ఒక భార్య, నా కూతురు రవలి అని గొంతు పెంచి పెద్దగా చెప్పింది. అలా తను పైకి గట్టిగా చెప్పినా లోపల మాత్రం భయపడుతూ ఉంటుంది. అప్పుడే లోపలికి కిషోర్ వస్తాడు. కిషోరు మనకి సాక్ష్యం దొరికింది అని చెప్పేటప్పటికీ లావణ్య ఎస్ఐ చాలా ఆనందపడతారు. వెంటనే కిషోర్ తన జోబిలో నుంచి ఒక ఫోటో తీసి, ఈవిడే సుమతి, రమేష్ మొదటి భార్య, ఫోటో గుర్తుపట్టారా అని ఫోటో చూయిస్తాడు కిషోర్. ఆ ఫోటో చూసి తను టెన్షన్కి గురయ్యి అక్కడ కూర్చున్న సీట్లోనే పడిపోతుంది. ఆ ఫోటో చూసిన లావణ్య ఎస్ఐ నవీన్ కూడా సాక్ష్యం దొరికినందుకు చాలా ఆనందపడతారు.
అంతలో నవీన్కి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే అమలు చేశాడు. సుమతి సుమతి అని గట్టిగా పిలిచాడు. ఆ వస్తున్నా అని పెరట్లో నుంచి వినిపించింది ఒక శబ్దం. వెంటనే లావణ్య, కిషోర్, నవీన్లు పెరట్లోకి పరిగెత్తారు. వాళ్ళ వెనకాలే అనసూయ కూడా నడిచింది. అక్కడ వాళ్ళకి సుమతి పాత చీర కట్టుకుని అంట్లు తోముతూ కనపడింది. సుమతిని ఆ స్థితిలో చూసేసరికి లావణ్యకి చాలా బాధ అనిపించింది. అనసూయ వైపు కోపంగా చూసి, సుమతి రమేష్ ఇంట్లోనే కాక ఇక్కడ కూడా పని మనిషిగా మార్చేశారా అని అడిగింది. పని మనిషిని పని మనిషిగా కాకపోతే మరెలా చూడాలి? ఈ సుమతి రవలి వాళ్ళింట్లో పనమ్మాయి. దీనికి మా రవలి వాళ్ళ ఆస్తి మీద కన్ను పడింది. అందుకే రమేష్ మొదటి భార్యనని చెప్పి తిరుగుతుంది. వాళ్ళ ఊరు వెళ్ళిపోమ్మంటే కాళ్ళు పట్టుకుని బతిమిలాడింది. అందుకని జాలితో దీన్ని తీసుకొచ్చి మా ఇంట్లో పనికి పెట్టుకున్నాను అని అనసూయ జంకు లేకుండా గొప్పగా చెప్పుకుంటుంది. మరి ఇంతకు ముందు సుమతి అనే మనిషి ఎవరు ఈ ఇంట్లో లేరని చెప్పావు కదా అని నవీన్ అడుగుతాడు. మా రవలి వాళ్ళు దీనిని వాళ్ళు ఊరు పంపించేస్తామని పోలీసులకు హామీ ఇచ్చారంట. అందువల్ల సుమతి ఇక్కడ ఉన్నట్లు ఎవరికీ చెప్పొద్దని వాళ్ళు నాకు చెప్పారు. అనవసరంగా దీని మీద జాలిపడి సమస్యను నా మీదకు తెచ్చుకున్నాను అంది అనసూయ విచారంగా. నవీన్ తన ఐడి కార్డును తీసి అనసూయకు చూపించి, ఆ రోజు రమేష్ మాయమాటలు నమ్మి సుమతి నిజంగా పనమ్మాయి అనుకుని కంప్లైంట్ తీసుకోకుండా పంపించిన ఎస్ఐని నేనే. ఆ తర్వాత ఈ లాయర్ ద్వారా నేను చేసిన తప్పు తెలుసుకుని సుమతికి న్యాయం చేయడానికి వచ్చాను అని చెప్తాడు నవీన్. ఇప్పటికైనా నిజం చెప్పండి, ఈ సుమతి రమేష్ మొదటి భార్య కదా? ఈ ఫోటో చూసిన తర్వాత కూడా మీరు అబద్ధాలు ఆడుతున్నారు అని అంటాడు నవీన్. దానికి మరలా ఆ ఫోటోని పరిశీలనగా చూసిన అనసూయ, ఈ ఫోటో ఎక్కడిదో ఎలా వచ్చిందో నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు సుమతి మా కూతురు అల్లుడి ఇంట్లో పని మనిషి అని చెప్తుంది. సుమతి రమేష్ల పెళ్లి ఫోటో చూసి కూడా సుమతి పని మనిషి అని చెప్పటంతో అనసూయ మీద నవీన్కి పట్టరాని కోపం వచ్చింది. అనసూయతో స్టేషన్కి నడువు అన్నాడు. పెద్ద వయసులో ఉన్న స్త్రీ అని కూడా చూడకుండా కోపంగా అలా మాట్లాడటంతో ఆమె పట్ల అతనికి కలిగిన అసహ్యం తెలియచేసింది. ఎందుకు అని తడబడుతూ అడిగింది అనసూయ. చట్ట వ్యతిరేకంగా బలవంతంగా సుమతిని నీ ఇంట్లో ఉంచుకున్నందుకు అని చెప్తాడు నవీన్. అంతలో ఆవిడ మీద నాకేమీ కోపం లేదు సార్, వీలైతే ఆవిడిని వదిలేయండి అంది సుమతి.
మీకు ఆవిడ మీద కోపం లేకపోయినా ఆవిడ మిమ్మల్ని నిర్బంధించటం నేరమే అని చెప్తాడు నవీన్. ఆడది, పైగా వయసులో పెద్దది, ఆవిడిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి ఇబ్బంది పెట్టడం మంచిది కాదు సార్ అని సుమతి మరింత రిక్వెస్ట్ చేసింది నవీన్ని. సుమతిని మీరు రమేష్ భార్య స్థానం నుంచి మొదటి భార్య స్థానానికి, ఆ తర్వాత మీ ఇళ్లల్లో పని మనిషి స్థానానికి మార్చారు. ఆమెని బలవంతంగా మీ ఇంట్లో నిర్బంధించారు. అయినా కానీ ఆమె తనకి మీ మీద కోపం లేదని, మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళొద్దని సబ్ ఇన్స్పెక్టర్ని బతిమిలాడింది. అలాంటి ఆవిడ ఎంత మంచిదో చూడండి అంటుంది లావణ్య. మీరు మనిషి అయితే ఆమె మీ పట్ల ప్రదర్శించిన క్షమాగుణమే మీకు మరణశిక్ష కంటే పెద్ద శిక్ష. అంతకంటే పెద్ద శిక్ష మనుషులకి అక్కర్లేదు. మీ స్థానంలో మరి ఏ స్త్రీ ఎవరున్నా సరే ఈ పాటికి ఆమె కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరేది అని లావణ్య అనసూయతో అంటుంది. సుమతితో, నా పేరు లావణ్య, మీరు న్యాయం చేయమంటూ లెటర్ రాసింది నాకే. మీ బట్టలేమైనా ఇక్కడ ఉంటే సర్దుకుని రండి, మనం వెంటనే బయలుదేరుదాం అని చెప్పింది లావణ్య. ఎస్ఐ నవీన్ అనసూయ వైపు తిరిగి, నిజానికి మిమ్మల్ని కూడా పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళాలి, కానీ సుమతి వద్దని చెప్పింది కాబట్టి వదిలేస్తున్నాను అన్నాడు. సుమతి తన బట్టలున్న ఒక పాత బ్రీఫ్ కేసును తీసుకుని వచ్చింది. ఆ బ్రీఫ్ కేసుకి పట్టుకునే హ్యాండిల్ లేదు. అందువల్ల బ్రీఫ్ కేసుని చంకలో పెట్టుకుంది. ఇంతకుముందు అంట్లు తోముతున్నప్పుడు కట్టుకుని ఉన్న పాత చీరతోనే కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా సుమతి రావటం గమనించిన లావణ్య, కంగారు లేదు, చీర మార్చుకుని రండి అంది. నాకు ఇంతకంటే మంచి చీరలు లేవండి అని నిజాయితీగా చెప్తుంది సుమతి. సుమతిని తీసుకుని లావణ్య ఆటోలో తన ఇంటికి బయలుదేరింది. నవీన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఇప్పటికైనా రమేష్ సుమతి తన మొదటి భార్య అని ఒప్పుకుంటాడా, లేక ఇంకా ఏదైనా మెలికలు పెడతాడా? తెలుసుకోవాలి అంటే తరువాయి భాగం వినాల్సిందే. ఎనిమిదో అడుగు తరువాయి భాగం పార్ట్ 8.